రాచర్ల మండలం జేపీ చెరువు దగ్గర ఉన్నటువంటి రంగనాయక స్వా రంగనాయక స్వామి టెంపుల్ దగ్గరికి దాదాపు నూట యాభై మంది ప్రజలు వరదల్లో చిక్కుకున్నారు. వారిని కాపాడటానికి వందకు డైల్ డైల్ చేయగా రాచర్ల ఎస్ఐ గారు అక్కడికి హుటాహుటిన చేరుకొని వారిని సురక్షితంగా ట్రాక్టర్ ద్వారా వారి ప్రాంతాలకి తరలించి ఉన్నారు.
పొగొస్తుంది ఇది. లేదండి అది.
వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నూట యాభై మంది భక్తులు దైవ దర్శనం చేసుకొని తిరుగు ప్రాంతాల ద్వారా వారి ప్రాంతాలకి వెళుతున్నప్పుడు ఈ యొక్క వరద నీరు ఎక్కువై ఉధృతంగా ప్రవహిస్తుండడం వల్ల భయభ్రాంతులకు లోనై ఉన్నారు భక్తులు. లోనై ఉన్నప్పుడు ఎస్ఐ గారికి సమాచారం అందించగా ఎస్ఐ గారు వారి యొక్క బృందంతో పాటు రెవెన్యూ సిబ్బందితో పాటు అక్కడికి వచ్చి విచారించి చూడగా ఆ ఉధృతంగా ప్రవహిస్తున్న వరద నీటి నుంచి ప్రజల్ని సురక్షితంగా కాపాడి ఒక ట్రాక్టర్ సహాయంతో లోకల్లో ఉన్నటువంటి ప్రజలతో.
ఓ ఎక్కుతున్నావా? ఎక్కుతున్నావా?
ఈరోజు గుండ్లకమ్మ ఉధృతంగా ప్రవహించడం మూలాన రంగస్వామి టెంపుల్కు పోయినటువంటి భక్తులు నలభై మంది అక్కడ భగవంతుని దగ్గర టెంపుల్ దగ్గర చిక్కుకుపోవడం జరిగింది. నాకు తెలిసిన వెంటనే రెవెన్యూ వారిని, అట్లానే పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్ఐ సిఐ వారిని, అలాగే మనకి ఫైర్ డిపార్ట్మెంట్ అందరూ కూడా అక్కడికి పోయి అక్కడికి ఈ యొక్క రెస్క్యూ ఆపరేషన్ని చేయడం జరిగింది. అక్కడికి పోయిన తర్వాత నలభై మంది భక్తులని ఈ ట్రాక్టర్కి తాళ్లు కట్టి అక్కడి నుంచి అటువైపు నుంచి ఇటువైపు తీసుకొని నలభై మంది భక్తుల్ని సురక్షితంగా తీసుకొని రావడం జరిగింది. ఈరోజు గత రాత్రి నుంచి కురుస్తున్నటువంటి వర్షాల మూలాన వాగులు వంకలు అన్నీ కూడా పెద్ద ఎత్తున రావడం జరుగుతుంది. జంపలేరు కూడా వస్తూ ఉంది, సగిలేరు కూడా ఇప్పుడు దిగువమెట్ట వరకు వచ్చిందని చెప్తా ఉన్నారు. ఏది ఏమైనా కూడా నేను ఒకటే కోరుతా ఉన్నాను గిద్దలూరు నియోజకవర్గ ప్రజల్ని, ఈ వర్షాలు పడుతున్నాయి కాబట్టి లోతట్టు ప్రాంత ప్రజలు సురక్షితంగా ఉండవలసిందిగా వారందరికీ విజ్ఞప్తి చేస్తూ, అధికారులు ఏదైతే ఈ విషయాన్ని తెలిసిన వెంటనే వారు అక్కడికి పోయి అక్కడికి వారందరినీ కూడా రక్షించినందుకు మనస్ఫూర్తిగా వారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను కూడా ఇటువంటి ఏ ఉన్నా కూడా నేను అధికారులతో మాట్లాడాను, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడాను, పోలీసు వారికి కూడా చెప్పాను, ఇప్పుడు గిద్దలూరుకు సంబంధించి సిఐ గారికి కూడా నేను చెప్పాను. సగిలేరు వచ్చేటట్టయితే శ్రీనివాస సినిమా హాల్ లోతట్టు ప్రాంత ప్రజల్ని కూడా రాత్రులు మీరు పర్యవేక్షించండి, అప్రమత్తం చేయండి ప్రజల్ని, ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా వెంటనే లోతట్టు ప్రాంత ప్రజల్ని సురక్షితమైనటువంటి ప్రాంతానికి తరలించేలాగా చర్యలు తీసుకోమని చెప్పి అధికారులకు కూడా నేను వారికి తెలియజెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఈ యొక్క తుఫాను గుండా గత రాత్రి నుంచి కురుస్తున్నటువంటి వర్షాల గుండా మన నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున నీటి యొక్క వాగులు వంకలు వస్తున్న ద్వారా ప్రజలందరూ కూడా చాలా జాగ్రత్తలు తీసుకుని సురక్షితంగా ఉండవలసిందిగా కోరుతూ మరి ఒక్కసారి భక్తులకి ఈ నలభై మందిని మనకి సురక్షితంగా బయటికి తీసుకొచ్చిన అధికారులందరినీ, అన్ని డిపార్ట్మెంట్స్ వారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. నేను.